నమస్తే, నేను మీ సతీష్. అడ్డంగా దొరికిపోయిన Vidadala Rajini, ఇది ప్రస్తుతం మాజీ మంత్రి చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే Vidadala Rajini పైన ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి Vidadala Rajini దొరికిపోవడం, ఏ అంశంలో ఆవిడ అడ్డంగా దొరికిపోయారు అనేటువంటిది చూస్తే, ఇటీవల ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే వాళ్లే దాన్ని ఆ సోషల్ మీడియాలో వైరల్ చేశారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియో కూడా ఏమిటి అంటే, ఆవిడకి పూర్తిగా సానుభూతి తెచ్చిపెట్టేలాగా, ఆవిడకి రాజకీయంగా కొంత లబ్ధి చేకూర్చే విధంగా, అరే నిజంగానే పోలీసులు ఆవిడ పట్ల ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారా అని చెప్పి అయ్యో అనిపించేలాగా ఆ వీడియో అయితే ఉంది. ఎస్, ఆ వీడియో సారాంశం కూడా ఏమిటి అంటే, ఈవిడ తన కారులో వెళ్తూ ఉంటే పోలీసులు ఏదో అక్కడికి వచ్చి ఆవిడ్ని అడ్డగించి ఆవిడ కారులో ఉన్నటువంటి ఆవిడ పిఏ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని బలవంతంగా తీసుకెళ్లారు. తీసుకెళ్ళడానికని చెప్పి ఆవిడని అక్కడ ఇబ్బంది పెట్టారు, కారు ఆపేసి ఆవిడతో దురుసుగా ప్రవర్తించారు అనేటువంటి అంశాన్ని ఆ వీడియో చూస్తే మాత్రం ఎవరికైనా అదే అర్థమవుతుంది. ఎస్, నిజంగానే పోలీసులు ఆవిడ పట్ల దురుసుగా ప్రవర్తించారా అనిపించేలాగా ఆ వీడియో ఉంటుంది. వాస్తవానికి పోలీసులు అక్కడికి ఎందుకు వెళ్ళారు, దేని గురించి వెళ్ళారు అంటే, ఆ కారులో Vidadala Rajini గారు, మరి ఆవిడ మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆవిడ దగ్గర పిఏగా పనిచేసినటువంటి శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, మరి ఆ వ్యక్తి పైన ఒక ఫిర్యాదు అందింది పోలీసులకి. వాళ్ళు ఒక కేసు నమోదు చేశారు. ఆ ఫిర్యాదు కూడా ఏమిటి అంటే, గడిచిన ఐదేళ్లు మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చిలకలూరుపేటకి Vidadala Rajini గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళకి మధ్యాహ్నం ఆహార పథకంలో మరి జగనన్న గోరుముద్ద అని పెట్టాడు కదా, అందులో కూడా ఆఖరికి చిక్కీ వరకు ఆయనకి ఇంకా దొరకలేదు, కానీ అవకాశం ఉండుంటే ఆ బియ్యపు గింజలు ఉంటాయి కదా, వాటి మీద కూడా మనం ఈ మైక్రో ఆర్ట్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు, అలాగ వాళ్ళతోటి ఆయన బొమ్మ వేయించుకుని ఆ బియ్యపు గింజలే పెట్టేవాడేమో. మరి అంతలాగా చేశాడు. పిల్లలు చదివేటువంటి స్కూల్ బ్యాగ్స్ వాటి మీద ఆయన బొమ్మ వేయించుకున్నాడు, వాళ్ళ బెల్ట్ల మీద ఆయన బొమ్మ వేయించుకున్నాడు, వాళ్ళు వేసుకునే టైల మీద బ్యాడ్జీల మీద కూడా ఆయన బొమ్మ వేయించుకున్నాడు. ఆఖరికి వాళ్ళకి జగనన్న గోరుముద్ద అని పెట్టేటువంటి భోజనం, అందులో పెట్టేటువంటి చిక్కీలు ఉంటాయి, ఆ చిక్కీల మీద కూడా ఆయన స్టిక్కర్ అంటించారు. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పబ్లిసిటీ పిచ్చి ఏ రకంగా అయితే మొత్తం పునాది రాళ్ళు ఉంటాయో, సరిహద్దు రాళ్ళు ఉంటాయో పొలాలకి భూములకి, వాట్ల మీద కూడా ఆయన బొమ్మ వేయించుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఎక్కడికక్కడ ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాలు అన్నిటికీ కూడా తన పార్టీ రంగులు, ఈ రకంగా మొత్తం తన పబ్లిసిటీ పిచ్చితోటి వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ జగనన్న గోరుముద్దలో చిక్కీల మీద ఆయన బొమ్మ స్టిక్కర్లు వేయించుకోవడమే కాకుండా ఆఖరికి కోడిగుడ్లు, అరే అవి ఉడకబెట్టిన తర్వాత వాటి పెంకులు పీకేస్తే ఆ ఫోటో చిరిగిపోతుంది, ఆ ఉడికేటప్పుడే ఆ ఫోటో చిరిగిపోతుంది.
ఆ మాత్రం కూడా అవగాహన లేకుండా అక్కడ కూడా పబ్లిసిటీ పిచ్చితోటి ఆ కోడిగుడ్లు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా ఆయన స్టిక్కర్లు అంటించినటువంటి పరిస్థితి. అయితే ఆ కోడిగుడ్ల సప్లై అనేటువంటి కాంట్రాక్ట్ని మరి ఆవిడే ఎమ్మెల్యేగా ఉన్నారు నియోజకవర్గానికి, కాబట్టి అక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో ఆ కోడిగుడ్లు సరఫరా చేసేటువంటి కాంట్రాక్టు ఈ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తీసుకున్నాడు. తీసుకున్నవాడు మరి చిన్నపిల్లలకి పెట్టేటువంటి ఆహారం కదా, అందులో సప్లై చేసేటువంటి కోడిగుడ్డు కదా, అవైనా సరే కొంచెం బాధ్యతగా జాగ్రత్తగా మంచివి చూసి నాణ్యమైనవి చేయాలి కదా. అలా కాకుండా తక్కువ ధరకి ఎక్కడొస్తాయి, వాళ్ళు ఎక్కడో కొంత పాడైపోతున్నవి, లేదంటే కనుక పాడైపోవడానికి దగ్గరగా ఉన్నవి, దాదాపు ఒక పది రోజులు పన్నెండు రోజులు అయిపోయింది ఈ గుడ్లన్నీ బయటకు వచ్చి అనేటువంటివి ఏవైతే దాదాపు పాడైపోయేటువంటివి ఉంటాయో అలాంటివి చౌక ధరకు వస్తాయి కాబట్టి వాటిని తక్కువ ధరకి తీసుకుని మళ్ళీ కాంట్రాక్ట్ పేరుతో పాఠశాలలన్నిటికీ కూడా వాటిని సప్లై చేస్తూ ఆ నాసి రకం పాడైపోయినటువంటి కోడిగుడ్లను సప్లై చేయటం, వాటికి బిల్లులు మాత్రం ప్రభుత్వం నుంచి వసూలు చేయడం, అంటే ప్రజల సొమ్ముని దోచేయడం. ఈ రకంగా ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు దోపిడీ చేశాడు ఈ వ్యక్తి. నాసి రకం పాడైపోయిన కుళ్ళిపోయిన గుడ్లని స్కూళ్ళకి సరఫరా చేశాడు. వాటి ద్వారా ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అధికంగా బిల్లులు పెట్టి ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజల సొమ్ముని అప్పడంగా తిన్నాడు అనేటువంటి దీనిపైన వచ్చినటువంటి ఫిర్యాదు. మరి ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఎస్ ఇందులో వాస్తవం ఎంత ఉంది అని చెప్పి పాఠశాలల్లో వాళ్ళ దర్యాప్తు అయితే వాళ్ళు చేస్తారు కదా, వచ్చినటువంటి మాట వాస్తవం. మరి ఎవరు మీకు సప్లై చేసినటువంటి కాంట్రాక్టర్ అంటే పలానా శ్రీకాంత్ రెడ్డి. ఎవరా శ్రీకాంత్ రెడ్డి ఎక్కడ ఉంటాడు అంటే మరి అప్పటి ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి Vidadala Rajini గారికి పిఏ, వ్యక్తిగత సహాయకుడు, పిఏనో పిఆర్ఓనో ఏదో చేస్తూ ఉండేవాడు. ఆ పలుకుబడితోటి కాంట్రాక్ట్ తెచ్చుకుని ఆయన సప్లై చేశాడు. ఇదేమిటి ఇలా ఇస్తున్నావు అని చెప్పేసి అని ఒకటికి రెండు సార్లు అడిగితే వాళ్ళ మీద దూషణలకు దిగటం, లేదంటే కనుక వాళ్ళ మీద చర్యలకి తీసుకునేలాగా మంత్రి గారికి ఫిర్యాదులు అంటే పితీరీలు చెప్పడం, ఈ రకమైనటువంటి వ్యవహారాలు చేస్తూ దుర్మార్గంగా దౌర్జన్యాలు చేస్తూ పిల్లలకి పెట్టేటువంటి గుడ్ల దగ్గర కూడా కల్తీ చేసి కుళ్ళిపోయిన గుడ్లు పెట్టి నాసి రకంవి పెట్టి వాటితోటి తన జేబులు నింపుకున్నటువంటి వ్యక్తి. మరి ఈ క్రమంలో జరిగినటువంటి ఆ అక్రమం కావచ్చు, అవినీతి కావచ్చు, దీన్ని పోలీసులు నిర్ధారించి ఒక కేసు కట్టారు. కేసు కట్టి విచారణకు రమ్మని చెప్పి శ్రీకాంత్ రెడ్డిని పిలుస్తూ ఉంటే అతను రావట్లేదు. ఒక్కసారి పిలుస్తారు విచారణకు, రెండుసార్లు పిలుస్తారు పోలీసులు వాళ్ళ రూల్స్ ప్రకారంగా. ఎంతకీ విచారణకు రాకుండా తప్పించుకుని తిరుగుతూ పరారీల్లో ఉంటే మూడోసారి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు రాకపోతే. అది పోలీసులకు ఉన్నటువంటి అధికారాలు, విచక్షణ అధికారాలు అవి. విచారణకు రమ్మని పిలిచినప్పుడు ఏ తప్పు చేయకపోతే వచ్చి విచారణ ఎదుర్కొని ఆ విచారణలో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి వెళ్ళాలి. అలా కాదని చెప్పి తల పొగరుతోటో, లేదంటే మాజీ ఎమ్మెల్యే గారు మన వెనకాతలు ఉన్నారు, మనం ఆవిడ మనుషులం కదా, వెళ్ళకపోయినా ఆవిడ చూసుకుంటారులే అని చెప్పి ఈ రకంగా విర్రవీగేటువంటి తనంతో వ్యవహరిస్తే ఏం చేస్తారు? పోలీసులు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అయితే ఈ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేద్దాము, మరి అతను విచారణకు రావట్లేదు కదా అని పోలీసులు అతని కోసం గాలింపు చర్యలు ప్రారంభిస్తే అతను పరారీలో ఉన్నాడు. మరి ఎక్కడో హైదరాబాద్లో ఈ Vidadala Rajini గారికి సంబంధించినటువంటి కొన్ని గెస్ట్ హౌజులు ఏవో ఉన్నాయట, అక్కడ అతన్ని పెట్టి జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు. అయితే కొంతకాలం గడిచింది, మళ్ళీ సొంతంగా ఊరు వెళ్ళాలి, సొంత ఊరు వెళ్ళాలి అని చెప్పి ఎవరికైనా ఉంటుంది కదా. ఇప్పుడు పోలీసులు నిఘా కాస్త తగ్గినట్టుందిలే అని చెప్పి శ్రీకాంత్ రెడ్డి మరి అతను ఆవిడ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి చిలకలూరుపేట వెళ్తున్నటువంటి క్రమంలో ఆవిడతో పాటు ఆ కారులో వెళ్ళాడు. అయితే పోలీసులకి ఇన్ఫార్మర్లు ఉంటారు, వాళ్ళకి ఎక్కడికక్కడ సమాచారాలు వస్తూ ఉంటాయి, ఎక్కడ ఏం జరుగుతోంది ఏమిటి అనేటువంటిది. మరి శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చిలకలూరుపేట వస్తున్నాడు అన్న సమాచారం పోలీసులకు అందింది ఇన్ఫార్మర్ల ద్వారా. అది కూడా ఎలా వస్తున్నాడు అంటే ఇదే Vidadala Rajini గారి కారులో వస్తున్నాడు అనేటువంటి సమాచారం అందడంతో మరి ఒక ముద్దాయిని, ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రజాప్రతినిధి ఈవిడ, మరి ఈ రోజున ఆవిడ ఒక ముద్దాయిని తన కారులో ఎక్కించుకుని తిప్పుతూ ఉంటే పోలీసులు ఎట్లా ఊరుకుంటారు? వాళ్ళు అందుకే ఆపి అతన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, అతని మీద కేసు ఉంది, అతను విచారణకు రావట్లేదు అని పోలీసులు అడిగారు. కానీ అక్కడ మాత్రం విడుదల చేసినటువంటి ఆ వీడియోలో ఏదైతే కనుక వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, Vidadala Rajini గారి బ్యాచ్, ఆవిడకి పిఆర్ టీం బాగా గట్టిగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది, వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియోలో మాత్రం నిజంగానే పోలీసులు ఏదో Vidadala Rajini గారి పట్ల దురుసుగా ప్రవర్తించారు, ఆవిడ పట్ల కొంత దుర్మార్గంగా వ్యవహరించారు, దౌర్జన్యానికి పాల్పడ్డారు అనే విధంగానే ఆ వీడియో కూడా ఉంది. ఒక్కసారి ఆ వీడియో చూద్దాం. ఇదే ఆ వీడియో. ఆ వీడియో మొదటి నుంచి చూస్తే నిజంగానే అరే ఒక మహిళ పట్ల, అందులోనూ ఒక మాజీ మంత్రి కదా, ఆవిడ పట్ల ఇంత దుర్మార్గంగానా ప్రవర్తించేది అనేటువంటి అనుమానాలు వస్తాయి. ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా. నిజంగా ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా కూడా అరే ఒక మాజీ మంత్రి, ఒక మహిళ కదా, మరి ఆవిడ పట్ల ఇలా ప్రవర్తించారేంటి పోలీసులు అని కొంత ఆశ్చర్యం కలుగుతుంది. దాన్నే వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున ప్రచారం చేశారు ఒక రెండు మూడు రోజుల పాటు. అరే ఒక బీసీ మహిళ, ఒక మాజీ మంత్రి, ఈ కూటమి ప్రభుత్వం మహిళల పట్ల ఇదా ప్రవర్తించేటువంటి తీరు, మీకు రాజకీయ కక్ష సాధింపులు ఎన్నైనా ఉండొచ్చు, అరే ఒక మహిళని ఇట్లా అవమానిస్తారా, ఆవిడ పట్ల ఇంత దురుసుగా ప్రవర్తిస్తారా అని చెప్పి Ambati rambabu, Perni Nani, అసలు ఈవిడ కూడా పోలీసులు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మీ సంగతి తేలుస్తామని చెప్పేసి అని బీరాలు పలికారు. గొప్ప గొప్పగా అసలు ఏదో జరగకూడనటువంటి దుర్మార్గం ఏదో జరిగిపోయింది, ఇంకా ఆవిడ మీద ఏదో చేయి చేసేసుకున్నారు పోలీసులు. అక్కడ ఒక మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించడం అంటే ఆవిడని ఏదో లాగి ఈడ్చి అవతల పడేశారు, ఆవిడ ఘోర అవమానం చేసేశారు అనే విధంగా గగ్గోలు పెట్టారు. Ambati rambabu అయితే ఇక బట్టలు చింపేసుకున్నాడు అంతే. Perni Nani పేక్ కోసుకున్నంత పని చేశాడు, అరే మా పార్టీ నాయకురాల్ని ఇట్లాగా ఇది చేస్తారా అని చెప్పి. కానీ ఈ వీడియో చూస్తే ఎవరికైనా అది వాస్తవం అనిపిస్తుంది. కానీ ఇదంతా కూడా ఏమిటి అంటే Vidadala Rajini గారి పిఆర్ టీం ముందుగానే ప్లాన్ చేసి ఇలాంటి ఉద్రిక్త పరిస్థితిని మాత్రమే రికార్డు చేసి దాని వరకు మాత్రమే కట్ చేసి ఒక ముప్పై సెకండ్ల వీడియోని, ముప్పై మూడు సెకండ్ల వీడియోని సోషల్ మీడియాలో వదిలారు. కానీ వాళ్ళు వీడియో తీస్తూ ఉంటే ఈ పక్కన చూస్తూ ఉన్నాం కదా, చాలామంది తీస్తూ ఉన్నారు. అందులో పోలీసులు, అక్కడికి వెళ్ళినటువంటి పోలీసులు మొదటి నుంచి కూడా ఆవిడతోటి ఏ రకంగా వ్యవహరించారు, ఏం మాట్లాడారు అన్నది పోలీసులు, మరి వాళ్ళ వెర్షన్ కూడా ఉంటుంది కదా, నాణ్యానికి రెండో కోణం కూడా చూడాలి కదా. ఒకవైపు చూసి ఒకే కోణం కరెక్ట్ అనుకుంటే కాదు. ఇది చూస్తే Vidadala Rajini గారి పట్ల నిజంగా దురుసుగా ప్రవర్తించారు, ఆవిడకి పాపం ఎంతో ఇబ్బంది కలిగించారు అనిపిస్తుంది. కానీ అసలు వాస్తవమైన వీడియో ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూద్దాం. ఇది పోలీసులు అక్కడికి వెళ్ళినటువంటి పోలీస్ బృందంలో ఒక ఎస్ఐ, ఆయన తన సెల్ ఫోన్లో మొత్తం వీడియో చిత్రీకరించారు. ఈ వీడియోని కూడా నేను ఒక నాలుగు నిమిషాల వీడియో ఉంది, అదే ప్లే చేస్తున్నా. ఈ వీడియో చూస్తే పూర్తి క్లారిటీ వస్తుంది, ఏం జరిగింది అసలు అక్కడ, ఎవరి వాదనలో వాస్తవం ఉంది అనేటువంటిది ఒక్కసారి చూద్దాం.
సుబ్బనాయుడు గారు చేయండి.
మేడం, డోర్ కారు అడ్డం పెట్టండి.
మీరు మీరు కావాలంటే ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళండి, ఇది కరెక్ట్ కాదు.
ఏ మేము ముద్దాయి కోసం వెళ్తాం మేడం.
మీరు అవసరం లేదు. మీ మీ రండి, వస్తాను నేను కూడా మీ ఎమ్మెల్యే గారి ఇంటికి వస్తాను, రండి.
కరెక్ట్ కాదు. రండి, స్టేషన్ కాడికి రండి, మీరు తీసుకొని రండి.
ఏమనుకుంటున్నారు? వస్తాను, వస్తానండి, రండి.
లోపల ఉన్నారు కదా, స్టేషన్ తీసుకొని రండి.
ఆపండి, తీయండి, చేయి తీయండి, కారు బయట కారు తీ, చేయి తీయండి అన్న సుబ్బనాయుడు గారు, చేయి తీయండి, చేయి తీయండి, చేయి తీయండి.
మేమైతే మాత్రం వెళ్ళం మేడం దీంట్లో. మేడం మీకు ఒక్కటి చెబుతున్నా, మేము మీరు చెబితే వినం మేడం, మీరు చెబితే వినం.
ఎవరు ఎవరు చెప్తే? అవును, మీ ఎమ్మెల్యే చెప్తే వింటారు.
కేసులో ముద్దాయిని తీసుకెళ్తామంటే ఎట్లా ఊరుకుంటాం?
ఏమ్మా ఏముందాయండి? ఏం కేసు?
ఇదిగో కేసులో ముద్దాయి లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
ఏం కేసు? కేసు లేదన్నా ముందే కారు ముందే ముందేయండి. ఏమండి చెప్తున్నా.
చూస్తున్నాం కదా, కేసు లేదేం లేదు, ఏం కేసు, ఎమ్మెల్యే చెప్తే వచ్చా, మీ ఎమ్మెల్యే ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి పోలీసులతోటి ఆవిడ ప్రవర్తిస్తున్న తీరు ఇది. ఎప్పుడు పోలీసులు వచ్చి ఆవిడ కార్ని అడ్డగించంగానే, మేడం మీరు కారులో ఒక ముద్దాయిని తీసుకెళ్తున్నారు కాబట్టి ఆ ముద్దాయిని మాకు అప్పగించండి, అతని మీద కేసు నమోదయ్యింది, మేము అరెస్ట్ చేయాలి అని చెప్తే ఎంత దురుసుగా ఎంత ఇదిగా మాట్లాడుతూ ఉంది ఆవిడ. ఇంకా చూద్దాం పూర్తి వీడియో.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
ఆపు, కారు అడ్డం పెట్టా, కారు అడ్డం పెట్టాం, కారు తీసుకొచ్చి అడ్డం పెట్టాం,
సిఐ గారు పద్ధతి కాదు, సిఐ గారు పద్ధతి కాదు. మూసేయ్, మూసేయ్. ఏం మాట్లాడుతున్నారు?
కారు అడ్డం పెట్టా.
తిరుగుతాం మేము రోడ్ల ఆపండి ఆపండి, ఆపండి.
మేడం, ముద్దాయిని తీసుకొని తిరగద్దు, మీరు తిరగండి. ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు, ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు మీరు.
అమ్మా, సిఐ గారు నా కారు మీద మీరు చెయ్యలేదు.
కేసులో ముద్ద కాదు మేడం, మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు ఇది.
సిఐ గారు నా కారు మీద చెయ్యదు. నేనేం చేస్తాను? మీరు చేసేది కరెక్ట్ కాదు.
వాడిని ఎట్లా తీసుకొని వెళ్ళి తిరుగుతారు మేడం?
తప్పుడు కేసు ప్రోత్సహిస్తున్నారు మీరు.
తప్పులేదు మేడం, మీకు తెలుసు కదా మేడం, ఏ కంప్లైంట్తో సహా ఉంది.
నేను మర్యాద ఇస్తున్నా, నేను మర్యాద ఇచ్చి ఏమవుతుంది? ముదండి. ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
ఆపండి అబ్బాయి, ఆపండి, పోవటానికి లేదు.
నా కారు ఆపడానికి మీరెవరు?
కారులో ముద్దాయి డోర్ తీసి చూపించండి మేడం.
నా కారు ఆపడానికి మీరెవరు? మీరెవరు నా కారు ఆపడానికి?
మీరు డోర్లో డోర్ తీసి చూపించండి, మేము పంపించాం.
ఫస్ట్ మూతి. ఎస్ఐ గారు జరగండి.
ఆపండి, మేము పోలీసులు తప్పించుకొని పోతారా మీరు?
బాయ్ బాయ్ తగిలింది అనుకో ఇబ్బంది పడతావు.
బాబా ఉన్నామా? మేము పోలీసులు మేము పోలీసులు తప్పించుకొని పోతావా మీరు?
సిఐ గారు, సిఐ గారు ఏందమ్మా? ఏంది సిఐ గారు?
ఉందా?
సిఐ గారు ఇది పద్ధతి కాదు.
కాదు మేడం, వాడిని వాడిని అయితే మాత్రం వదిలిపెట్టం మేడం, ఇది పద్ధతి కాదు.
సిఐ గారు పద్ధతి కాదు ఇది.
పక్కరండి
జరగండి.
బాయ్, ఇది మాత్రం పద్ధతి కాదు.
నా నా కార్ నా కార్ ఆపడానికి వీల్లేదు.
ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రం ఊరుకునేది లేదు.
సిఐ గారు నా కార్ ఆపడం పద్ధతి కాదు.
లాగుది వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము, కుదరదు.
సిఐ గారు జరగండి, సిఐ గారు జరగండి.
మేము మేము మేడం గుర్తుపెట్టుకోండి మేడం, వాడు కేసులో ముద్దాయని చెప్పి మేము చెప్పాం.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు, జరగండి.
మీరు లేకపోతే డోర్ ఓపెన్ చేయండి.
సిఐ గారు మీరు పద్ధతి కాదు, జరుగుతున్నా, జరగండి.
మేము మేము అడిగి అడిగి బాయ్ రా రండి.
అయ్యా జరగండి. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒక నిమిషం జరగండి.
మేమైతే మేమైతే
ఏం రౌడీజం చేస్తున్నారా?
మేడం
మేడం డోర్
తీసుకోండి సిఐ గారు, సిఐ
ముద్దాయి అంటున్నారు
ఓపెన్ చేయండి మేడం.
గారు తీసుకోండి.
తీయండి, డోర్
ఒకసారి జరగండి.
మేడం డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి, మేము వెళ్ళిపోతాం.
ఓపెన్ చేయండి మేడం.
ఏం కేసు అయ్యా? ఏం కేసు?
మా దగ్గర రూరల్లో కేసు అయింది, రాండి చూపిస్తాను ఎఫ్ఐఆర్ నెంబరు, కేసు కూడా చూపిస్తాను మేడం.
ఏం కేసు? ఏం కేసు? మీ ఇష్టాన్ని కట్టుకుంటే కుదరదు, కుదరదు. అయ్యా జరగండి. పాపారావు గారు జరగండి.
బాబు జరగటానికి లేదబ్బా, మీరు మాత్రం నేను చెప్తున్నాను.
ఎస్ఐ గారు సరే కానివ్వండి, మీ ఉద్యోగాల కోసం మీరు చేస్తున్నారు.
ఇది పోలీస్ అసాల్ట్ చేస్తారా మీరు? పోలీస్ అసాల్ట్ చేస్తారా?
ఏం కడతావు కట్టుకోయా, ఏం కడతావు కట్టుకో, ఇంతకు మించి కట్టేది ఏముంది?
ఏం కడతారో కడతారు మేడం.
ఒక సిఐ తోటి, ఒక పోలీస్ అధికారితోటి ఒక
మీరైతే మాత్రం డోర్
సిఐ గారు
మాజీ మంత్రి మాట్లాడుతున్న మాటలు ఇవి.
అయితే మాత్రం తీసి చూపించండి, మేము వెళ్ళిపోతాము.
ఏం కేసు కడతావు కట్టుకోపోవాయే.
లేకపోతే అసలు లేకపోతే మాత్రం డోరు తీసేసి
జరగండి బాబు, బాబు రండి. స్లేవానా పోదప్పా.
అదో పోలీసులు తప్పించుకుంటా ఉన్నారు.
సిఐ గారు నా కారు మీద మీరు చెయ్యలేదు, నా కారు మీద మీరు చెయ్యలేదు. ఇది దౌర్జన్యం, ఇది దౌర్జన్యం.
మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం, మీరు
దౌర్జన్యం అంటున్నారు, మీరు చేస్తున్నారు దౌర్జన్యం, మేము కాదు.
ఏంటి నేను చేస్తున్నానా?
చేస్తున్నారు. ఒక ఆఫీసర్ వచ్చి అడుగుతుంటే మీరు
మేము అడుగుతుంటే డోర్ తీరా మీరు మేడం?
ఆఫీసర్ నేను గౌరవించట్లేదా?
అవును గౌరవిస్తే చూపించండి మేడం.
డోర్ తీసి డోర్ తీసి చూపించరా మీరు?
చూపించేది ఏంటండి?
మా కేసులో ముద్దాయి అన్నాడు, ఇన్ఫర్మేషన్ మీద వచ్చాము, డోర్ తీసి చూపించడానికి ఏమైంది?
మీ దగ్గర లేరు కదా, చూపించండి
లేదు కదా, చూపించండి.
సిఐ గారు పదండి.
చూపించండి.
లేకపోతే
ఏం మాట్లాడుతున్నారు?
అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా, చూపించండి.
కాదండి, ఏం కేసు అంటున్నా నేను.
మేము ముద్ద
ఏం కేసు?
కేసు కట్టాము మేడం, ఎఫ్ఐఆర్ కట్టాము, రండి చూపిస్తాం ఎఫ్ఐఆర్ కూడా.
కేసు కట్టారు.
రోడ్ రోడ్ స్టేషన్ కాడికి రండి చూపిస్తాం.
పదండి, పదండి, స్టేషన్కి వస్తా, పదండి, పదండి, నేను స్టేషన్కి వస్తాను.
మరి రండి, మీరు మీరు చూపించి చూపించండి మేడం.
మీరు పదండి, నేను స్టేషన్కి వస్తాను. మీరు పదండి, నేను స్టేషన్కి వస్తాను, నేను స్టేషన్కి వస్తాను, నేను స్టేషన్కి వస్తాను.
మీరు కాదు మేడం, మీరు కాదు మేడం, మాకు కావాల్సింది మీరు కాదండి.
మీరు ఇష్యూ చేయొద్దు, స్టేషన్కి వస్తాను.
మేడం మీరు కాదు మేడం, మీరు నేను చెప్పాను కేసులో ముద్దాన్ని, మీరు ఆ విధంగా సపోర్ట్ చేస్తే డోర్ తీసి ఓపెన్ చేయండి.
ఏం ఏముందాయండి? ఏముందాయి? ఇంత దారుణమా మీరు? సీఐ గారు ఇంత దారుణమా? వస్తున్నా పదండి స్టేషన్కి.
మీరు రండి, మాకు అవసరం లేదు మేడం, మీరు ఎందుకు, వాళ్ళు కావాలి మాకు.
కానీ మీ కారు నేను ఎందుకు జరగండి. రండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి అంటున్నా.
శ్రీకాంత్ శ్రీకాంత్ రెడ్డి ముద్దాయి అని చెప్పాము, మీరు డోర్ తీసి చూపిస్తే మేము వెళ్ళిపోతాము.
అసలు పదండి, పదండి, పదండి అంటున్నా, పదండి.
లేకపోతే డోర్ తీసి చూపించండి.
అక్కడ ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు ఆ సిఐ, మీరు ఒక ముద్దాయిని తీసుకెళ్తా ఉన్నారు, ఒక మాజీ మంత్రి, ప్రజాప్రతినిధి, మీకు కనీసం ఆ మాత్రం అవగాహన ఉండాలి కదా, మీరు ముద్దాయిని తీసుకుని ఎలా వెళ్తారు, ఇది సరైనటువంటి పని కాదు, కాబట్టి అతన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అంటే ఎవరు లేరు ఇక్కడ, ఏం కేసు కట్టారు, ఇలాంటి కేసులన్నీ నేను ఒప్పుకోను. ఈవిడెవరు ఒప్పుకోవడానికి? పోలీసులతోటి ఎంత దుర్మార్గంగా ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతూ ఉంది. పైపెచ్చు బీసీ కార్డు, మహిళా కార్డు, ఉమెన్ కార్డు వాడడం, ఓ మహిళ పట్ల ఇంత దౌర్జన్యమా? ఇదే కూటమి ప్రభుత్వం రాక్షస పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. కానీ వాస్తవాలు ఈరోజు బయటపడ్డాయి కదా. ఒక ముద్దాయిని ఒక నేరం చేశాడు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, అభియోగాలు ఎదుర్కొంటున్నాడు, అతని మీద ఒక కేసు నమోదయ్యింది, పరారీలో ఉంటా ఉన్నాడు, విచారణకు హాజరు కావట్లేదు. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి వాళ్ళ మీద వాళ్ళు మొదటి నుంచి కూడా పోలీసులు చాలా సంయమనంగా ఎక్కడా కూడా పరిస్థితులు చేదాటకూడదు, ఉద్రిక్తతలు చోటు చేసుకోకూడదు అని వాళ్ళు చాలా చక్కగా చెప్పారు. మేడం మీరు తప్పుకోండి, అతన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని. ఒక బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధి అయితే అతన్ని అప్పచెప్పాలి కదా ముద్దాయిని. అది లేకుండా పోలీసుల మీద నా కారు మీద చేయడానికి వీల్లేదు, మాట్లాడితే మీ ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి తేల్చుకుందాం. ఒకసారి వెళ్ళినందుకే కదా ప్రత్తిపాటి పుల్లారావు గారి జీవితం అంతా కూడా అట్ట తయారైంది, ఈవిడ వల్లే కదా. ఈ రోజున మళ్ళీ అక్కడికి వెళ్దామంటే మళ్ళీ ఎందుకు ఈ ఇనప్పాదం అక్కడికి అని చెప్పేసి అని అందరూ అనుకుంటున్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అమ్మో ఈమె వస్తా అంటుంది, మళ్ళీ ఈ ఇనప్పాదం మన దగ్గరికి ఎందుకు అని. పోలీసుల పట్ల ఇంత దుర్మార్గంగా దౌర్జన్యంగా ప్రవర్తించి పోలీసుల మీదే నెపం నెట్టేటువంటి ఈ రకమైనటువంటి చిల్లర వ్యవహారం ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాతే ఎస్ ఏదైతే గనక sympathy card, women card, B C card అని కులం కార్డు వాడి సానుభూతి పొందాలి అని చూసినటువంటి Vidadala Rajini ఆ కుట్రలన్నీ మూడు రోజుల్లో పటాపంచలై ఈ రోజున అడ్డంగా బుక్ అయిపోయారు అనేటువంటి ఒక వాదన కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. మరి ఈ వీడియో పైన Vidadala Rajini గారు మరి ఏదైతే కనుక పోలీసులు తీసినటువంటి ఈ వీడియో ఉందో, మరి వాళ్ళు విడుదల చేసుకున్నటువంటి ముప్పై మూడు సెకండ్ల సోషల్ మీడియా వీడియో ఏదైతే ఉందో, ఈ పూర్తి వాంట్లో వాస్తవం ఏమిటి అనేటువంటి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.